ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ఉత్తర్వుల మేరకు, మరి అదేవిధంగా ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది. ఈ చట్టం పరిధిలో ఉన్నటువంటి ఎటువంటి ఆదివాసీ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, ఇతర వనరులు కావచ్చు, గిరిజన ఏతరులు అంటే నాన్ ట్రైబ్స్ ఆక్రమించుకోవడానికి వీల్లేదు. మరి ఇందులో భాగంగా ఏజెన్సీ ప్రాంతంలో కానీ ఎక్కడెక్కడ అయితే ఎంక్రోచ్మెంట్స్ భూ ఆక్రమణలు ఉన్నాయో, ఎక్స్పెషల్ అంటే ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ ఆక్రమించుకున్నటువంటి భూములు ఉన్నాయో ఆ భూముల్ని స్వాధీనపరుచుకొని అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలను తొలగించాలని చెప్పేసి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం చెప్తున్నా. మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు చట్టాల మీద అవగాహన లేకో లేదంటే గిరిజనేతరులకు అమ్ముడుపోయో మరి వాళ్ళ యొక్క అక్రమ కట్టడాలకు ఒత్తాసు పలుకుతున్నారు. దీని వలన మైదాన ప్రాంతం నుంచి నాన్ ట్రైబల్స్ విపరీతంగా వలసలు వచ్చి మరి మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలను నీరుగారుస్తూ మా హక్కుల్ని హరిస్తున్నారు. దీని మూలనే మాకు జీవో నంబర్ త్రీ కూడా పోయింది. ఇప్పుడు త్వరలోనే మా భూ చట్టాలు కూడా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఉన్నత న్యాయస్థానాల మేరకు, ఏజెన్సీ చట్టాల ఉత్తర్వుల మేరకు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, ఎల్టీఆర్ చట్టం చట్ట ప్రకారం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని నాన్ ట్రైబల్ వ్యాపార సముదాయాలు.